కానీ అబద్ధాన్ని చెప్పే అలవాటు ఏమాత్రం లేనటువంటి జగనన్న వాస్తవాల మీద ఆధారపడి ముందుకొస్తున్నటువంటి నేపథ్యం. ఇదిగో మన ఎంపీ క్యాండిడేట్ గా విజయసాయిరెడ్డి గారు మీ అందరికీ అభివాదం చేస్తూ ఉన్నాడు. మీ అందరినీ కూడా ఒకసారి చేయూపుతూ ఉన్నాడు. ఆయన చేస్తున్నటువంటి నమస్కారానికి మీరందరూ కూడా ప్రతి నమస్కారం. అదేవిధంగా బుర్రా మధుసూదన్ గారు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా ఇదిగో నెల్లూరు పట్టణంలో మహేందర్ రెడ్డి గారి ఆశీస్సులతోటి జగనన్న గారి సెలెక్ట్ చేసినటువంటి క్యాండిడేట్ గా మధుసూదన్ గారు మీ ముందు నిలబడి, అన్న ఇంకా చేతుల పైకి ఎత్తు, ఇంకా ఇంకా ఎత్తాలా, జగనన్న ఎలా ఎత్తాడు అలా ఎత్తు, ఇంకా లేవా? జగనన్న ఆలోచన విధానం వర్ధిల్లటం కోసం ఈ రాష్ట్రం పట్ల, ఈ దేశం పట్ల, పేదల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల ఆయనకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి అభిమానాన్ని, ఆయనకున్నటువంటి గౌరవాన్ని, ప్రజలకి ప్రభుత్వం ద్వారా పెంచే ఆత్మ గౌరవాన్ని గతంలో ఓట్లేసి ఇదిగో ఈ ప్రభుత్వానికి ఓటేసాం కానీ మాకు ఏమీ చేయలేదనుకున్న నేపథ్యం ఒకవైపు, ఇదిగో ఇప్పుడు సార్ మాట్లాడతారా సార్? ఇప్పుడు సార్ జరుగుతున్నటువంటి ఈ రాష్ట్రంలో ఆత్మగౌరవ నినాదం ముందుకొస్తున్న నేపథ్యం, ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా జనాలు ఓటేసి గెలిపించినటువంటి జనం ఈరోజు తిరిగి జగనన్నకి అండగా నిలబడటం కోసం, జగనన్న అడుగులో అడుగేయటం కోసం, జగనన్నతో చేతులు చేతులు కలిపి ఒక రణ నినాదాన్ని.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని.